తెలంగాణ బీజేపీ పరిస్థితి చిత్ర విచిత్రంగా ఉంటుంది. ఆ పార్టీ నేతలు ఏం చేస్తారో, హైకమాండ్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో ఇక్కడ వాళ్ళకి ఎంత మాత్రం అర్థం కావు. లేదంటే తెలంగాణ బీసీ నాయకుడికి ఏపీలో రాజ్యసభ సీటు ఖరారు చేయడంపై టీబీజేపీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆర్ కృష్ణయ్యకు రాజ్యసభ సీటు ఇవ్వడం ఏంటని వారు మండిపడుతున్నారు. ఆర్.కృష్ణయ్య ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్టీలు మారారని, అలాంటి వ్యక్తి ఏ ఎండకు ఆ గొడుగు పడతారని ఆరోపిస్తున్నారు. తెలంగాణ సీనియర్ బీసీ నేతకు రాజ్యసభ సీట్ ఇస్తే బాగుండేదని, ఆర్ కృష్ణయ్యకు అనవసరంగా ఇచ్చారని వారు ఆక్షేపిస్తున్నారు. ఆర్.కృష్ణయ్య ఎన్నడూ ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ బీజేపీ బలోపేతానికి పనిచేయలేదంటున్నారు ఆ పార్టీ నేతలు. ఆర్ కృష్ణయ్యను బీసీలే నమ్మడం లేదని, ఏ ఎండకు ఆ గొడుగు పడుతున్నారన్న విమర్శలు ఆయనపై ఉన్నాయంటున్నారు. మరి దీనికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రాజు నుండి తెలుసుకుందాం. రాజు, ఏపీ నుంచి బీజేపీ తరపున ఆర్ కృష్ణయ్యకు రాజ్యసభ సీట్ ఇవ్వడంపై ఇక్కడ తెలంగాణ బీజేపీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆర్.కృష్ణయ్య బీజేపీ బలోపేతానికి ఎప్పుడూ కూడా ఎటువంటి సందర్భంలోనూ ఆయన ఏం చేసింది లేదు. అలాంటప్పుడు ఆర్ కృష్ణయ్యను ఎలా తీసుకుంటారు? బీసీ నేతలు తెలంగాణ బీసీ నేతకి ఇచ్చుంటే బాగుండేది అనేది వాళ్ళ అభిప్రాయం.
ముఖ్యంగా చెప్పాలంటే రాజ్యసభ సీటు ఏదైతే ఉందో రాజ్యసభ ఎన్నిక ఏపీలో ముఖ్యంగా బీజేపీలో ఒక అంతర్గతంగా చిచ్చు రాజేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే బీజేపీ కేంద్ర నాయకత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఇటు తెలంగాణలో అదేవిధంగా ఇటు ఏపీలో ఉన్న బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా కూడా పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారో వాళ్ళైతే కొంత అసంతృప్తికి ఉన్నారని చెప్పేసి కూడా ఈ యొక్క ఏదైతే రాజ్యసభ సీటు అనౌన్స్ చేయడం జరిగిందో అభ్యర్థిగా ఆర్.కృష్ణయ్య పేరును అభ్యర్థిగా అనౌన్స్ చేయడంతో ముఖ్యంగా పార్టీలో ఉన్న వారైతే ఒకంత అసహనానికి గురవుతా ఉన్నారు. అసహనం బహిరంగంగానే వ్యక్తపరుస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మనం చూసుకున్నట్టయితే తెలంగాణపై ముఖ్యంగా బీజేపీ అయితే ప్రత్యేక ఫోకస్ పెట్టిందనడానికి మనము గత కొన్ని నెలలుగా ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా తెలంగాణలో, దక్షిణ భారతదేశంలో తెలంగాణలో అధికారంలోకి రావడానికి కొద్దిగా కష్టపడితే ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని చెప్పేసి బీజేపీ కేంద్ర నాయకత్వంలో కావచ్చు, బీజేపీలో కావచ్చు ఒక ధీమా అయితే కనిపిస్తూ ఉంది. అయితే దానికి సంబంధించి గత ఎన్నికలకు ముందు జరిగిన పరిణామాలు కావచ్చు, బండి సంజయ్ అధ్యక్షుడిగా తొలగించిన తర్వాత మళ్ళీ కిషన్ రెడ్డి నియమించిన తర్వాత పార్టీలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి కావచ్చు. సో ఇవన్నీ కూడా పార్టీలో ఒకంత ముఖ్యంగా పార్టీని నమ్ముకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకంత అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలంగాణ నుంచి ఒకవేళ తెలంగాణ నుంచి ఇవ్వాలంటే తెలంగాణలో బీజేపీ బలోపేతం చేయడానికి తెలంగాణ నుంచి రాజ్యసభకు అభ్యర్థిని పంపాలంటే ఇంకా వేరే ఎవరూ దొరకలేదా అధిష్టానానికి అని చెప్పి ఆ పార్టీలో నేతలే వ్యక్తపరుస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఒకవేళ బీసీ కోటాలైనా ఇవ్వాలనుకుంటే, బూర నరసయ్య గౌడ్ ఉన్నాడు, ఆచార్య లాంటి వారు ఉన్నారు, అదేవిధంగా కాసం వెంకటేశ్వర లాంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి కూడా పార్టీ కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా లీడర్లు కావచ్చు, వాళ్ళే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకవేళ పార్టీలో ఉన్న సీనియర్లకు ఇవ్వాలనుకుంటే చింతల రామచంద్రారెడ్డి కావచ్చు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు కావచ్చు, ఇట్లాంటి పేర్లను తీసుకొని చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు పార్టీని నమ్ముకొని ఉన్నారు, పార్టీ బలోపేతం కోసం పనిచేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి అంటే గతంలో ఎన్నడూ కూడా బీజేపీ కోసం కావచ్చు, అదేవిధంగా ఆర్.కృష్ణ ఎప్పుడు కూడా పనిచేసింది లేదు అని చెప్పి పార్టీ నేతలే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ బీజేపీ అధిష్టానం ఇప్పటికే చెప్తా ఉంది, ఒక బీసీ నేతకి ఇచ్చాము, ఖచ్చితంగా ఇది మనకు రాబోయే రోజుల్లో పార్టీ నేతకు ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది పార్టీకి అని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే అయినప్పటికీ పార్టీలో కొన్ని ఏంటంటే ఆల్రెడీ ఇప్పటికే కొన్ని వాదనలు వినిపిస్తూ ఉన్నాయి, అసంతృప్తిగా కొంతమంది ఉన్నారు అని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. ఈ తెలంగాణలో పరిస్థితి ఏ విధంగా ఉందో ఏపీలో కూడా పరిస్థితి అదే విధంగా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉన్నప్పటికీ జనసేన టీడీపీలే మొత్తం ప్రభుత్వం అన్ని ప్రచారాలు చేసుకుంటూ ఉన్నాయి, బీజేపీని పట్టించుకోవడం లేదని ఏదైతే వాదన ఉందో పార్టీలో. సో ఇప్పుడు తాజాగా మళ్ళీ తెలంగాణ నుంచి ఏపీకి తీసుకొచ్చి ఆర్ కృష్ణకు రాజ్యసభ ఇవ్వడం ఏదైతే ఉందో, సో దీన్ని కూడా పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కువగా తెలంగాణ నుంచి అయితే భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ఆర్ కృష్ణయ్యకు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా పార్టీలో మరి ఎట్లాంటి పరిస్థితి రాబోయే రోజుల్లో పార్టీలో చోటు చేసుకుంటుందని చూడాలి. ముఖ్యంగా ఇప్పటికే పార్టీకి అధ్యక్షుడిని కూడా బీజేపీ తెలంగాణకు నియమించుకోపోతా ఉంది. ఎందుకంటే పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు కావచ్చు, అదేవిధంగా పార్టీలో ఉన్న నేతలు ఏకతాటిపైకి లేకపోవడం కావచ్చు, ఇట్లాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల అధ్యక్షుడిని కూడా నియమించుకోలేకపోతా ఉంది. ఇట్లాంటి నేపథ్యంలో తెలంగాణ నుంచి ఒకవేళ పార్టీ తెలంగాణలో బలోపేతం కావాలంటే ఇంకా నేతలు వేరే వారికి ఇవ్వాల్సింది అనే ఒక భావన ఏదైతే ఉందో అదైతే కాస్త బలంగానే వినిపిస్తున్నట్టుగా కూడా మనకైతే ఇప్పుడు ఈ పరిణామాలు చూస్తే అర్థమవుతా ఉంది.
రాజు, అయితే బీజేపీ స్ట్రాటజీ ఏమై ఉండొచ్చు? ఎందుకని ఆర్ కృష్ణయ్యనే ఈ సీటు ఖరారు చేయడం వెనుక ఏంటి రీజన్?
ముఖ్యంగా ఇప్పటికే కేంద్రంలో 3 సార్లు అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ఖచ్చితంగా దక్షిణాదిలో ముఖ్యంగా తెలంగాణలో పట్టు సాధించాలంటే ఖచ్చితంగా బీసీలు అదేవిధంగా ఎస్సీలు వీళ్ళు చాలా కీలకమని చెప్పేసి ఇప్పటికే బీజేపీ భావించింది. ఈ నేపథ్యంలోనే ఎస్సీ వర్గీకరణ విషయంలో కావచ్చు, సుప్రీంకోర్టులో తీర్పు రావడానికి కూడా చాలా వరకు కూడా ఆ కోర్టు కేసుల విషయంలో కావచ్చు చాలా వరకు కూడా బీజేపీ సపోర్ట్ చేసిందని చెప్పి కూడా పార్టీలోనే ఒక టాక్ వినిపిస్తూ ఉంది. ఈ ఎస్సీ వర్గీకరణ తర్వాత కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత నెక్స్ట్ బీసీలు ఎక్కువగా తెలంగాణలో ఉన్న వర్గం బీసీలు. సో ఈ బీసీ వర్గాన్ని ఆకట్టుకోవాలంటే ఖచ్చితంగా ఒక బలమైన నేత కావాలి. ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థలు కావచ్చు, అదేవిధంగా 2028లో వచ్చే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, ప్రతి దాంట్లో కూడా బీసీలకు ప్రాతినిధ్యం ఇవ్వడం ద్వారా, ఎందుకంటే ఇప్పటికే ప్రధానమంత్రియే బీసీ ఉన్నాడు కాబట్టి ఒక బీసీలను ఎంకరేజ్ చేస్తే బీసీలకు ప్రాధాన్యత ఇస్తే ఖచ్చితంగా అది పార్టీకి లాభం చేకూరుతుందనే ఉద్దేశంతో పార్టీ ఇట్లా ఇచ్చింది అనే వాదన వినిపిస్తూ ఉంది. కానీ కేంద్రం అంటే పార్టీ కేంద్ర నాయకత్వం స్ట్రాటజీ ఏ విధంగా ఉన్నా కూడా ఫీల్డ్ లెవెల్లో మాత్రం ఖచ్చితంగా పార్టీలో అయితే భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. మరి అవి ఎంత మేరకు వాళ్ళు పార్టీని ఒకవేళ పార్టీని ప్రశ్నిస్తారనేది పక్కన పెడితే భిన్నాభిప్రాయాలు అయితే ఖచ్చితంగా వ్యక్తమవుతా ఉన్నాయి. ఇతరులకు వేరే వారికి, అనుభవం ఉన్న వారికి, సీనియర్లకి, లేదంటే పార్టీలో పనిచేసిన వారికి, పార్టీ కోసం పనిచేసిన వారికి ఇస్తే బాగుండేది అని అయితే ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది.
రైట్ రాజు.